దళిత బంధు పథకం కోసం ఎంతో మంది యువకులు వేచి చూస్తున్నారని, వారికి నచ్చిన వారికి దళిత బంధు పథకం అందజేయడం సిగ్గుచేటని బీజేపీ తెలంగాణ రాష్ట్ర దళిత మోర్చా మీడియా కన్వీనర్ జనపాల మధు అన్నారు. సైదాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మొక్కుబడిగా నేతలు తమ అనుకూలులకు ఇచ్చి కమిషన్ దండుకుంటున్నారని ఆరోపించారు. అసలైన అర్హులకు న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా పాత బస్తీలో దళిత బంధు మంజూరుల అవకతవకలను త్వరలో బయటపెడతానని స్పష్టం చేశారు.
డబుల్ బెడ్ ఎవరికి ఇచ్చిరన్న మా కాన్స్టిట్యున్సీ దగ్గర? మీరు ముస్లింలు ఇద్దరు కుంభకైతురు, కుంభకయ్యి సగం సగం పంచుకుంటురు. అంటే తెలంగాణలో ఉద్యమంలో తిరిగి అందరూ కష్టపడి ప్రాణాలు అర్పించి కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటే ఇది మీరేమో మీ ఇంటి సొత్తు లెక్క వాడుకుంటురు. తెలంగాణ అందరిది, నీది కాదు, నీ ఇంటిది కాదు. డబుల్ బెడ్రూమ్లో ఎవరికి ఇచ్చారు? దళిత బంధుకు ఎవరికి ఇచ్చారు? కరెక్ట్ చెప్పండి. కానీ నోటికి వచ్చినట్టు ఒక మనకు అసెంబ్లీ అనేది ఒక దేవుని గుడితో సమానము. అందులో కూర్చొని ఒక బడ్జెట్ కూడా నువ్వు తప్పు చెప్తున్నావు అంటే నీ అంత నీచుడు లేడు ఎవరికైనా. నీకు అసలు అర్హత కూడా లేదు నీకు. ఏది ఒక మినిస్టర్ పదవి. నువ్వు కరెక్ట్ మనసు మీద చెయ్యేసుకొని నువ్వు చెప్పు, అప్పుడు ఒప్పుకుంటాం. కానీ నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడకు. అదే మా నరేంద్ర మోడీ లెక్క సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ లెక్క ఉండు, మేము దాన్ని ఒప్పుకుంటాం. కానీ మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడి బడ్జెట్ ఉన్నది లేని చెప్పేసి చాలా తప్పు మాట్లాడుతున్నారు. ఇంకొక విషయము చెప్తున్నా హరీష్ అన్న, ఏలు పెట్టి చూపించి మరీ చెప్తున్నా నేను. మేము ఒక బీజేపీ కార్యకర్తలము ధర్నా చేసినాము, రాష్ట్ర రోకలు చేసినాము, నిరాహార దీక్ష చేసినాము, కమిషనర్ ఆఫీస్ కాడ ముందు ధర్నా చేసినాము, కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసినాము. దేని గురించి అంటే మా ఓల్డ్ సిటీ మెట్రో మాకు శాంక్షన్ కావాలని చెప్పి 500 కోట్లు వేసినావు. ఏడేసినావు? ఓవన్ వన్ వేసినావు. 500 కోట్లు శాంక్షన్ అని వేసినావు. అయితే చూతేగా అప్పుడే శాంక్షన్ అయితే మెట్రో రైలు ఎప్పుడో పడుతుండే. మెట్రో రైలు పెడితే మేమెందుకు నిరాహార దీక్ష చేస్తాము? మేమెందుకు ఈరోజు ప్రెస్ మీట్ పెడతాము? నువ్వు చేసింది ప్రతి ఒక్క బడ్జెట్లో చెప్తుంది ప్రతి ఒక్కటి తప్పు కాబట్టి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము.